ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త భక్తజన మహాశయులకు, సనాతన ధర్మాన్ని పాటించినటువంటి వారికి మరియు ఈ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అనగా చాలామంది ఇది ఏదో ఉత్తర ద్వార దర్శనం ఉంది, తిరుపతి వెళ్ళి నమస్కారం చేసుకోవాలి, లేకుంటే యాదగిరి గుట్ట, లేకుంటే విష్ణు అర్చనలకు సంబంధించిన దేవాలయాలలో మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు. ఉత్తర ద్వార దర్శనము అనగా మన శరీరంలో ఉన్న ఆత్మ ఏదైతే ఉంటుందో ఆ ఆత్మ సృష్టికర్త అయినటువంటి ఆ మహావిష్ణువు, శివుడు, బ్రహ్మ ఈ ముగ్గురు కూడా ఒకటే కాబట్టి శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ఎందుకంటే గురువు ముఖ్యంగా మనకు చెప్పే మార్గము ఉత్తమమైన మార్గం కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఆ ఉత్తర ద్వార దర్శనంలో ఉండేది ఎవరు అంటే కర్త, కర్మ, క్రియ, ఈ ముగ్గురు స్వరూపమే మనకు సృష్టి స్థితి లయ కారణ భూత దేవతలు. 33 కోట్ల దేవతలు స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం, ఆయన పాద దర్శనం ఉత్తర ద్వారా చేసుకున్నప్పుడు మాత్రమే బాగుంటుంది. ఎందుకంటే పాదాలను నమస్కారం చేసుకుంటే శరీరంలో వ్యాయామపూర్వకంగా ఒక ఆసనం వస్తుంది. కానీ వాస్తవికంగా సాష్టాంగ ప్రణామం చేసుకుని పాదాలకు నమస్కారం చేసుకోవడం ఉత్తమమైంది. శరీరం లోపల పాదాలు బాగున్నప్పుడు మాత్రమే నడవగలుగుతాము. అలానే మనకు భగవంతుడు ముక్కోటి ఏకాదశి నాడు సమస్త దేవతా స్వరూపంగా ఈ సనాతన ధర్మంలో చెప్పిన ప్రకారంగా ఉంటుంది. ఆయనను ఉషఃకాలం లోపల అనగా బ్రాహ్మీ ముహూర్తంలో ఆయన పాద దర్శనం చేసుకుని ఆయనకు పూజ చేయటం విశేషమైంది. ఆ పూజ చేసేటప్పుడు ప్రతి వారు కూడా ఉత్తమమైన మార్గంలో నడుస్తాము. ఉత్తమమైన మార్గం అనగా సద్బుద్ధి, సన్మార్గత, తరువాత అందరితో కలిసి మంచి పనులు చేయటము అనేది మాత్రమే ఉత్తమమైన మార్గం. మంచి పనులు అనగా ఒకరికి ఒకరు సహాయ సహకారాలు చేసుకుంటూ పేద, మధ్యతరగతి, ఉన్నత స్థితి అనేటివి లేకుండా అందరం కూడా దైవం యొక్క పుత్రులమే. మన మొదటి దైవము తల్లి. ఆ తల్లి ద్వారా మనల్ని సృష్టించేవాడైనటువంటి వాడు పరమాత్మ. ఆ పరమాత్మ దర్శనం చేసుకోవాలి అంటే పాదాలు దర్శనం చేసుకుని ప్రణామం చేసి తర్వాత స్వామివారి యొక్క హృదయాన్ని గెలుచుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట కోసం ఆయన యొక్క కరుణ చల్లని చూపులతోటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండుట కోసం మనం చేసే ప్రతి ఒక్క క్రియనే ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా సంవత్సరంలో 365 రోజుల్లో మనము ఈ ముక్కోటి ఏకాదశి నాడు చేసుకుంటే ఆ 365 రోజులు చేసిన పుణ్యఫలం కూడా కలుగుతుంది. ప్రతి వారికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. అవన్నీ పరీక్షల్లాగా మనము జయించుట కోసం ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం పొందాలి. ఆ తర్వాత అనుగ్రహం పొంది ఆ పరీక్షల్లో ఉత్తీర్ణత తేలినప్పుడు మాత్రమే మనము మన సంసారిక వ్యవహారాలు చక్కబడతాయి. సంసారిక వ్యవహారాల్లో ఆ భగవంతుని దగ్గర అందరూ కూడా సమానమే. ఆ భగవంతునికి కులంతో కానీ జాతితో కానీ ఎలాంటి సంబంధాలు లేకుండా ఉంటాయి. అందరం కూడా ఆ దైవాని యొక్క పుత్రులమే. ఆయనను కరుణామూర్తి అని అంటాము. అంటే ఆయన యొక్క మనస్సును గెలుచుకోవటం కోసం మనం అనేకమైన శ్రమలు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఒక ముక్కోటి ఏకాదశి నాడు ఆ స్వామివారి యొక్క పాదాలను స్మరిస్తూ దర్శనం చేసుకుంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మనము సకలము జయించినట్లే ఉంటుంది. ఎక్కడెక్కడైతే మంచి ఆలయాలు, విష్ణు ఆలయాలు కానీ శివుని ఆలయాలు కానీ ఉంటాయో, అమ్మవారి ఆలయాలు, ఏ దేవాలయంలోనైనా ఆ స్వామివారి విష్ణుమూర్తి యొక్క అంశతోటి మనం ఉత్తర ద్వార దర్శనంగా పాదాలను నమస్కారం చేసుకున్నప్పుడు మాత్రమే మనకు అనుగ్రహం కలుగుతుంది. ఎందుకనగా రామాయణంలో ఆ రాముడు అరణ్యంలో సీతను వెతుకుట కోసం వెళ్ళినప్పుడు జటాయువు దగ్గర కొన్ని ఆభరణాలతో కూడిన ఆ సీతమ్మవారి యొక్క నగల మూట పడి ఉంటే ఆ మూటను తీసుకుని చూసినప్పుడు రాముడు లక్ష్మణుని అడుగుతాడు, నీకు ఇందులో ఇది మన సీత ఆభరణమేనా అని చెప్పి అన్ని రకాల ఆభరణాలు చూపితే అప్పుడు చెప్తాడు, తండ్రి అంటాడు. ఎందుకంటే జ్యేష్ఠ భారత పితృతో సమానం, పెద్ద వాడు ఎవరైతే ఉంటారో వారు తండ్రితో సమానం కాబట్టి ఆ తండ్రితో చెప్తాడు, తండ్రి అమ్మవారి యొక్క పాదాలకున్న మంజీరాలు మట్టెలు తప్ప నాకు వేరే ఏవి కూడా తెలియదు అనగానే అప్పుడు అంత సంస్కారాన్ని చూపెట్టినటువంటి ఆ లక్ష్మణుని యొక్క మాటలకు రామచంద్రుడు సంతోషపడి అవి చూపెట్టిన తర్వాత అక్కడి నుంచి వాటిని పట్టుకొని అలా వెళ్తూ ఆ జటాయుకు ముక్తి మార్గాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి అలా ముక్తి మార్గాన్ని ప్రసాదించిన రోజే ఈ ముక్కోటి ఏకాదశి అయినది. కాబట్టి ఆ రకంగా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది అందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు. ఇట్టి అవకాశం మనందరికీ కూడా ప్రతి సంవత్సరం ఆ భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి వాటిని మనం చూసి తరించి మనం ఆ అనుగ్రహం పొందాలి. అదే ప్రకారంగా ద్వాపరం లోపల ఈ శుకమహర్షి మరియు గయుడు వీళ్ళందరూ కూడా ఆ కృష్ణుని యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళే. తర్వాత కుచేలుడు స్వామివారి యొక్క పాద దర్శనం చేసుకుంటాడు. ఆ చేసుకున్న పుణ్యాన్ని మనమందరం కూడా ఆ కుచేలుని యొక్క సమృద్ధి ఎలా అయితే భగవంతుడు ఇచ్చాడో అలా మనకు కూడా కష్టాలు తొలగిపోయి అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఆ స్వామివారిని ప్రార్థించుకోవాలి. కలియుగం లోపల అనేకమైన అపశృతులు జరుగుతూ ఉంటాయి. అనేకమైన విమర్శలు చేస్తూ స్వామివారిని దూషిస్తున్నా కానీ కనీసం ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుంటే అవన్నీ కూడా క్షమించబడతాయని చెప్పి భవిష్యత్ పురాణాలలో, విష్ణు పురాణాలలో వీటిలలో చెప్పి ఉన్నది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం స్మరిస్తూ ఉందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.